సో హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీ ముందుకు ఒక మంచి ఎర్నింగ్ యాప్తో వచ్చేసాను. ఈ యాప్ పేరు వచ్చేసి కోగిటో అనమాట. సో ఫ్రెండ్స్, ఈ యాప్ కూడా లాంగ్ టర్మ్ అప్లికేషనే. ఈ అప్లికేషన్ కూడా ఒక 2-3 మంత్స్ రన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది ఒక డిఫరెంట్ అప్లికేషన్, ఇది ఒక ట్రేడింగ్ అప్లికేషన్ అనమాట. ట్రేడింగ్ అంటే మీరు అనుకోవచ్చు ఇది ఒక స్టాక్స్ అలా కాదు, నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కూడా లైక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లాగే. సో అఫీషియల్ టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది. నేను ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు బాగా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అప్లికేషన్ ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. సో ఫస్ట్ మనము దీంట్లో 600 ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నమాట. 600 ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు వచ్చేది దీంట్లో వచ్చేసి డైలీ 36 రూపీస్ ఇస్తాడు ఫ్రెండ్స్. 36 రూపీస్ అది ఎలా ఇస్తాడు ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ మనం 600 ఇన్వెస్ట్ చేసినాక ఆ 36 రూపీస్ ఎలా తీసుకోవాలంటే, ఫస్ట్ ఈ సెకండ్ హోమ్ పక్కన ఇక్కడ సెకండ్ ఉంది కదా మార్కెట్ మీద క్లిక్ చేయాలి. మార్కెట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి BTC, ETH, BNB, సోలు ఉంది కదా, SOL ఉన్నాయి కదా. వీళ్ళు వచ్చేసి అఫీషియల్ వీళ్ళ టెలిగ్రామ్ గ్రూప్లో వచ్చేసి 6 to 9 6 to 9 వాళ్ళు ఒక సిగ్నల్ పెడతారనమాట. సిగ్నల్ ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ BTC అని సిగ్నల్ ఇచ్చారనుకో టెలిగ్రామ్లో, దీని మీద క్లిక్ చేయాలి. 600 ఇన్వెస్ట్మెంట్ చేసినాక దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ 15 ఉంది కదా, అట్టే పెట్టండి. పుట్ మీద క్లిక్ చేయాలి. పుట్ మీద క్లిక్ చేసామంటే 60 సెకండ్స్ ఉంది కదా, 60 సెకండ్స్ అయినాక ఎక్స్టెంబుల్ పుట్ ట్రేడింగ్ అని ఉంది కదా, దాని మీద పుట్ ట్రేడింగ్ మీద క్లిక్ చేస్తే మనకు ఒక 60 సెకండ్స్ టైం అనేది ఆన్ అవుతుంది అనమాట. నేను ఇప్పుడు మొత్తం చూపించేవాడిని కానీ 9:30 అయిపోయింది, సో చేయలేము. 60 సెకండ్స్ అనేది టైమర్ అనేది ఆన్ అవుతుంది. 60 సెకండ్స్ వరకు మనం వెయిట్ చేయాలి. 60 సెకండ్స్ అయినాక 36 రూపీస్ వచ్చేస్తుంది మనకి, మన వ్యాలెట్లో ఇలా యాడ్ అవుతుంది అనమాట. నాకు వచ్చింది కదా ఇలాగా టోటల్ వ్యాలెట్ బ్యాలెన్స్లో ఇట్లాగా వస్తుంది అనమాట. సో ఇలా వచ్చిందంటే దీంట్లో మినిమం విత్డ్రా వచ్చేసి 300. దీనిలో ట్యాక్స్ వచ్చేసి 20% ట్యాక్స్. మీరు అనుకోవచ్చు 20% అని. లాంగ్ టర్మ్ అప్లికేషన్స్ అన్నీ ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కొంచెం ట్రేడ్ యాప్ లాగా ఇది. సో ట్రేడింగ్ అంటే స్టాక్స్ లాగా కాదు. సో వాళ్ళు ఇచ్చే సిగ్నల్స్ని మనం కానీ వాళ్ళు ఈ ఆరిట్లో దీంట్లో ఏదో ఒకటి ఇస్తారనమాట. దీంట్లో ఏదో ఒకటి వచ్చినప్పుడు నేను చెప్పినట్టు BTC అనుకొని దీని మీద క్లిక్ చేయాలి, పుట్ మీద క్లిక్ చేయాలి. పుట్ మీద క్లిక్ చేసినాక సో పుట్ ట్రేడ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి 60 సెకండ్స్ టైం ఇస్తే 60 సెకండ్స్ అయినాక మనకి 36 రూపీస్ వస్తుంది. ఆడ 60 సెకండ్స్ టైం ఇచ్చినప్పుడు మనము ఆడ క్యాన్సిల్ ట్రేడ్ అని ఉంది, క్యాన్సిల్ ట్రేడ్ మాత్రం క్లిక్ చేయకండి. క్యాన్సిల్ ట్రేడ్ మాత్రం క్లిక్ చేస్తే మీ అమౌంట్ మీకు టోటల్గా పోతుంది, ఓకేనా. 60 సెకండ్స్ అయ్యేదాకా వెయిట్ చేయండి. వెయిట్ చేసినాక మనకు అమౌంట్ వస్తుంది. అండ్ దీంట్లో ఒక బెస్ట్ బెనిఫిట్ ఒకటి ఉంది, దాని గురించి చెప్పాలి. నేను ఈ యాప్ ఎందుకంటే చెప్తున్నాను, మీకే అర్థం. ఇక్కడ చూడండి ప్రొఫైల్ ఉంది కదా, ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి శాలరీస్ ఉంది. శాలరీ, దీనిలో శాలరీస్ కూడా ఉన్నాయన్నమాట. ఎస్, మీరు విన్నది కరెక్టే. ఈ అప్లికేషన్స్లో శాలరీస్ కూడా ఇస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 25 మెంబర్స్ని కానీ మన కింద కానీ జాయిన్ చేయించుకుంటే, 25 మెంబర్స్ని జాయిన్ చేస్తే మనకి శాలరీ అనేది ఫిక్స్ చేస్తారు. శాలరీ ఫిక్స్ అంటే మంత్లీ శాలరీ కాదు, డైలీ శాలరీ. వన్ డేలో రోజుకి శాలరీ ఇస్తాడు. రోజుకి 25 మెంబర్స్ని జాయిన్ చేస్తే రోజుకి మనకి 300 రూపీస్ ఇస్తాడు అనమాట. ఎస్, మీరు విన్నది కరెక్టే, 300 రూపీస్ ఇస్తాడు. అండ్ ఇంకోటి వచ్చేసి డైరెక్ట్ లింక్తో అవసరం లేదు. మన ఫ్రెండ్ని జాయిన్ చేసినాక మన ఫ్రెండ్కి టీం ఉన్న లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 ఎవరైనా జాయిన్ అయినా కూడా వాళ్ళ కింద మొత్తం టోటల్ టీం మొత్తం కలిపి 25 మెంబర్స్ వచ్చినా కూడా మీకు శాలరీ అనేది ఫిక్స్ చేస్తారు. టెలిగ్రామ్లో వాళ్ళకి మెసేజ్ చేశారంటే మీరు డైలీ శాలరీ అనేది ఫిక్స్ అవుతుంది. డైలీ 6 o'clockకి మనకి 300 యాడ్ అవుతా ఉంటుంది అనమాట. సో అది మనం చూసుకోవాలి. సో నేను చెప్పాను కదా, 6 to 9 వరకు వాళ్ళు ట్రేడ్ ఇస్తారనమాట సిగ్నల్స్. ఆ సిగ్నల్ తగ్గట్టు మనము చేయాలి. చేస్తే మనకు అమౌంట్ అనేది వస్తుంది. బెస్ట్ అంటే బెస్ట్ అప్లికేషన్స్ ఫ్రెండ్స్. మీరు మాత్రం దీన్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఇన్విటేషన్ లింక్ కూడా ఇదిగో ఈ షేర్ ఉంది కదా, దాన్ని మీద క్లిక్ చేశారంటే, మీరు షేర్ చేశారంటే మీకు అనేది మీ ఫ్రెండ్స్ని జాయిన్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేశారంటే మీరు బాగా సంపాదించుకోవచ్చు. 600 పెట్టి మీ ఫ్రెండ్ కానీ జాయిన్ చేశారంటే అతని కానించి మీకు 60 రూపీస్ వస్తుంది. 60 రూపీస్, ఓకేనా? 60 రూపీస్ వస్తుంది. మీరు దాన్ని 300 అయ్యాక మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. ఈ అప్లికేషన్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నా టెలిగ్రామ్ గ్రూపు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఈ అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు రిజిస్ట్రేషన్ అయ్యి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఈ అప్లికేషన్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు పర్సనల్గా కానీ మెసేజ్ చేస్తారంటే నేను ఈ అప్లికేషన్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ప్రాపర్ గైడ్ కూడా ఇస్తాను. సో ఇక్కడ 25, ఇక్కడ చూడండి 24/7 hours. Okay, వాళ్ళు కస్టమర్ సర్వీస్ అనేది ఎప్పుడు అవైలబుల్లో ఉన్నారు. ఖచ్చితంగా ఫాస్ట్ రిప్లై కూడా ఉంది. ఏం ప్రాబ్లం లేదు, ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఏమైనా డౌట్లు ఉంటే నా టెలిగ్రామ్ గ్రూపు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దానిలో జాయిన్ అయ్యి నాకు క్వశ్చన్ చేశారంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?